Hi friends, welcome to our channel Telugu Muchata. Telugu cine ఇండస్ట్రీలో ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న నటి ప్రభ. అయితే తాజాగా ప్రభా గారి ఇంట్లో పెళ్లి సందడి నెలకొంది. ఆమె కుమారుడు వివాహ వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించారు. హైదరాబాద్ లోని తన కుమారుడు రాజా రమేష్ వివాహ వేడుక ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ పెళ్లి వేడుకకు సినీ ప్రముఖులతో పాటు రాజకీయ ప్రముఖులు కూడా హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. విజయవాడకు చెందిన సాయి అపర్ణ అనే అమ్మాయిని రాజా రమేష్ పెళ్లి చేసుకున్నారు. వీరి వివాహ వేడుక హైదరాబాద్ లోనే జరిగింది. దీంతో టాలీవుడ్ సెలబ్రిటీలు పెద్ద ఎత్తున హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఈ వివాహ వేడుకకు టాలీవుడ్ స్టార్ హీరోలు వెంకటేష్, మెగాస్టార్ చిరంజీవి, మురళీమోహన్, ఎస్వి కృష్ణారెడ్డి, బోయపాటి శ్రీను, బెల్లంకొండ సురేష్ వంటి తదితరులు హాజరయ్యారు. ఇక సీనియర్ నటి ప్రభా రమేష్ దంపతులకు ఏకైక సంతానం రాజా రమేష్. అయితే ఈయన అమెరికాలో స్థిరపడ్డారు. నటి ప్రభ భర్త రమేష్ గత కొంతకాలం క్రితం ఈ లోకం విడిచి వెళ్లిపోయారు. అప్పటి నుంచి ప్రభ తన కొడుకును చదివిస్తూ ఎంతో ఉన్నత స్థాయిలో తీర్చిదిద్దారు. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు, సినీ ప్రముఖులు హ్యాపీ మ్యారీడ్ లైఫ్ శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఇకపోతే ప్రభ సౌత్ ఇండస్ట్రీలో దాదాపుగా 100కు పైగా సినిమాలో నటించి ప్రేక్షకులను అలరించారు. ఇక తెలుగులో నీడలేని ఆడది అనే సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యారు. ఆ తర్వాత వెండి తెరపైనే కాకుండా బుల్లితెరపై కూడా నటించి మెప్పించారు. ప్రముఖ ఛానల్లో కలిసి ఉంటే కలదు సుఖం అనే సీరియల్లో నటించి మెప్పించారు ప్రభా గారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.